హాయ్ అండి, welcome back to Neeru Aadi Vlogs. ఈరోజు అయితే నేను బోటి కర్రీ అయితే చేస్తున్నా. మా భాషలో పొట్ట అంటాం మేము. బోటి అయితే క్లీన్ చేసి ఫస్ట్ వేడి నీళ్ళల్లో క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నాకైతే కేజీన్నర వచ్చిందో 2 కేజీలు వచ్చిందో అయితే తెలియదు. ఇప్పుడైతే ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. మొత్తం అయితే పప్పు కుక్కర్లో వేసుకుంటున్నా. మొత్తం చేయండి, సగం అయితే చేస్తాను, సగం అయితే గోంగూర పెట్టి అయితే చేసుకుందామని అనుకుంటున్నాం.
ఆపేయమంటా?
టమోటాలు ఉల్లిగడ్డలు కలిపి అయితే వేసేస్తున్నా.
ఆపేయమంటా?
ఉప్పు తగినంత, పసుపు తగినంత, అలానే కారం. కారం మీరు ఎంత తింటారో అంత, నేనైతే తినేంత వేసుకుంటున్నా. బోటి కర్రీలో కొంచెం కారం ఎక్కువనే ఉండాలి కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నా నేనైతే. తర్వాత అల్లం పేస్ట్, ఎప్పటికప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా. ఇవైతే మొత్తం ఒకసారి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కలుపుకుందాం. ఒకసారి ఆఫ్ వేయడం చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే కలుపుకొని పొయ్యి మీద అంత బాగా దీనిలో పట్టేలా కలుపుకుందాం. బోటి కర్రీ నెలకు ఒక్కసారైనా తినాలంట, ఎందుకంటే అరుగుదల అంటారు పెద్దలు. అది ఎంత నిజమే ఎంత అబద్ధం నాకైతే తెలియదు. కానీ దీన్ని తినాలంటే పెద్ద దీని పని ఎక్కువ, కానీ దీని టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది.
అంతేనమ్మా.
బోటి కర్రీ ఎంతమంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే పోసేసుకున్నాను కదా. అది ఇప్పుడు చూడండి, నీళ్ళు మొత్తం పోసేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం.
చేస్తున్నామా?
ఉండు, స్టవ్ మీద అయితే పెట్టుకుందాం మూత పెట్టి. స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఒక 5-6 విజిల్ అయితే రానిచ్చి తర్వాత మూత తీసి చూద్దాం. బోటి కూర అయితే రెడీ అయ్యింది. జ్యూసీ జ్యూసీ బోటి కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం.